Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ కోడె ఫ్రెండ్స్, మంచి భారీ సైజులో ఉండి లెఫ్ట్ సైడ్ పోతుందంట. రైతు గొల్ల మద్దిలేటి అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా అల్లంపూర్ మండలం క్యాతూర్ గ్రామానికి చెందిన రైతు గొల్ల మద్దిలేటికి చెందిన ఈ యొక్క నాలుగు పళ్ళ ఒంగోలు కోడె ఫ్రెండ్స్, ఇది అరవై ఒకటి సైజులో ఉందంట ఫ్రెండ్స్. మరి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తుందంట. వ్యవసాయానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి రేటు లక్ష ముప్పై వేలు చెప్పారు, one lakh thirty thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు గొల్ల మద్దిలేటి, double nine zero eight double three nine zero double nine ఈ నెంబర్కి ఫోన్ చేసి దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఉంటే కూడా మాట్లాడుకోవచ్చు, నేరుగా రైతుని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా సేల్ చేయాలనుకుంటే కింద ఛానల్ నెంబర్ ఉంది, WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.